మార్వాడీలకు వ్యతిరేకంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడలో పలు వర్తక దుకాణాలు బంద్ నిర్వహించారు. నాసిరకం వస్తువులు అమ్ముతూ స్థానిక ప్రజలను మోసం చేస్తున్నారంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ బంద్ కార్యక్రమంలో electrical, sanitary, mobile, painting shop యజమానులు స్వచ్ఛందంగా పాల్గొని బంద్ పాటించారు. తెలంగాణ బచావో, మార్వాడి హటావో అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా వర్తక సంఘం అధ్యక్షులు Hariprasad, building painting workers union జిల్లా నాయకులు లైన్ బిఎం నాయుడు, విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు గడగోజు చంద్రశేఖర్, ఇంకా కార్పెంటర్స్ యూనియన్, ఎలక్ట్రికల్ యూనియన్ నాయకులు పలువురు మాట్లాడుతూ గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందిన మార్వాడీలు తెలంగాణకు వలస వచ్చి ఇక్కడ నాసిరకం వస్తువులను విక్రయిస్తూ మోసాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వానికి జీఎస్టీ ఎగవేస్తూ తక్కువ ధరలకే వస్తువులను విక్రయిస్తూ తమ వ్యాపారాలను దెబ్బతీస్తున్నారని అన్నారు. ఎన్నో ఏండ్లుగా వ్యాపారంతో జీవనం సాగిస్తూ స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న తమకు వలస వ్యాపారుల వలన తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
నాసిరకం వస్తువుల అమ్మకాన్ని, నాసిరకం వస్తువుల అమ్మకాన్ని. Go back, go back. Go back, go back. Go back, go back. Go back, go back. Telangana Bachao.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో జరుగుతున్న నాసిరకం వస్తువుల అమ్మకాలకు వ్యతిరేకంగా మిర్యాలగూడ పట్టణం యొక్క స్వచ్ఛంద బంద్ను మా వ్యాపార వర్గాలందరూ ఊకుమ్మడిగా నిర్వహించడం జరుగుతుంది. మా యొక్క ఎజెండా ఏంటంటే జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఇక్కడ జరుగుతున్న నాసిరకం వస్తువుల అమ్మకాలని జీరో దందా, జిఎస్టీ లేకుండా అమ్ముతూ ఇతర రాష్ట్రాల వ్యక్తులు ఇక్కడ వస్తూ బిజినెస్ చేస్తూ జీరో రకం వస్తువులని దీంట్లో ఒరిజినల్ దాంట్లో మిక్స్ చేసి అమ్ముతూ అందరినీ మోసం చేయడం జరుగుతుంది. మా యొక్క పోరాటము వాళ్ళకు వ్యతిరేకంగా జరుగుతుంది తప్ప ఎవరిని వ్యతిరేకించడం కాదు. మరియు ఇక్కడ లోకల్ యొక్క ఉపాధి అవకాశాలను కొల్లగొడుతూ వాళ్ళ వాళ్ళు ఒక అసోసియేషన్లు ఏర్పాటు చేసుకుంటూ ఇక్కడ డబ్బును మొత్తం వేరే రాష్ట్రాలకు తరలిస్తున్నారు. కావున దాన్ని అరికట్టడానికి మిర్యాలగూడలో ఈ బంద్ను మేము పిలుపునిస్తున్నాం. దీనికి మామూలుగా కార్మిక సంఘాల అసోసియేషన్ యొక్క సపోర్ట్ కూడా మాకున్నది. ఇది మేము మొదలుపెట్టిన మొదటి అడుగు మాత్రమే. నెక్స్ట్ నుంచి ఖబర్దార్ చెప్తున్నాము, డూప్లికేట్ వస్తువులు మీరు అమ్మితే మేము సహించము. వ్యాపారాలు చేసుకోండి, కానీ మీ వ్యాపారానికి మేము అడ్డు కాదు. కానీ మీరు దాన్ని వేరే విధంగా కన్వర్షన్ చేస్తున్నారు. మేము పోరాటం చేసేది నాసి రకం వస్తువుల అమ్మకం మీదనే, లోకల్ ఉపాధి అవకాశాలు పోతున్నాయి దాని మీదనే, దాన్ని బతికించడానికే మేము ఈ రోజు పోరాటం మొదలుపెట్టాము. ఈ పోరాటము ఇవాళ మొదల ఆరంభం మాత్రమే. ఇంకా ముందల ఈ రకమైన వ్యవహారాలు చేస్తే మాత్రం ఎవరిని సహించము.
తెలంగాణ ప్రజలారా మేల్కొనండి. మరి బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వారు ఇదే విధంగా మార్వాడోళ్ళు ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మన రాష్ట్రానికి వచ్చినప్పుడు వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు వచ్చుకుంటూ చివరికి మన 200 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ బీహార్ వాళ్ళు కానివ్వండి, మార్వాడి వాళ్ళు కానివ్వండి, తెలంగాణ మొత్తం కూడా వ్యాపించి ఉన్నారు. భవిష్యత్ తరాలలో ఈరోజు మనం స్పష్టంగా మనం బాగున్నాము లేదా సంపాదించుకున్నాం చెప్పి అనుకుంటాం, కానీ భావితరాలలో మన పిల్లగాలు కానివ్వండి, మన మనవాళ్ళు కానివ్వండి, వాళ్ళ కింద ఎట్టి చేయాల్సిన అవసరం వస్తుంది. అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాల్సిన అవసరం ఎంత ఉంది. తెలంగాణ ప్రజలారా మీరందరూ కూడా అన్ని సాధించుకున్నాం మనం. ఇది కూడా మారువాళ్ళ నుంచి మిగతా వాళ్ళ నుంచి కూడా మనం సాధించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. మన ఉపాధి ఎంతో కోల్పోతున్నాం. మిర్యాలగూడ పట్టణంలో దరిదాపుగా బీహార్ వాళ్ళు కానివ్వండి, ఇంకో వేరే వేరే వాళ్ళు కానీ దరిదాపుగా 20,000 ఉన్నాయి. 20,000 జనాభా ఉంది. ఆ 20,000 జనాభాకి మన ఓటు హక్కు కలిసినట్లయితే చివరికి మనం వాళ్ళ కాడ పనిచేయాల్సిన అవసరం వస్తుంది. ఖబర్దార్ ప్రజలారా అందరూ కూడా మేల్కొల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి కోరుకుంటూ.
ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ వారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మార్వాడీలకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వ్యాపారం చేస్తున్న వాళ్ళందరికీ వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటే తప్పేం లేదు, కానీ ఈ యొక్క హోల్సేల్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ మొత్తం ఈ మార్వాడీ వాళ్ళ చేతుల్లో ఉండడం వల్ల ఈ సరుకులన్నీ ఏ మార్కెట్కి వెళ్తున్నాయి, ఆ మార్కెట్లోకి వచ్చేసి చొచ్చుకొని వచ్చి ఇక్కడ వ్యాపారాలు మొదలుపెట్టి వాళ్ళు డూప్లికేట్ వస్తువులు, వాళ్ళు వ్యాపారం చేస్తే తప్పేం లేదు, కానీ డూప్లికేట్ వస్తువులు తీసుకొచ్చి తక్కువ ధరకు అమ్ముకుంటూ గవర్నమెంట్కి రావాల్సినటువంటి జిఎస్టీలు, ఇన్కమ్ ట్యాక్సులు అన్నీ ఎగవేతలు చేసి ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారు వ్యాపారాలు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ షాపులలో వాళ్ళ వ్యక్తులనే పెట్టుకొని వాళ్ళే చేసేటటువంటి గూటుపుటాలు బయట వ్యక్తులు తెలవకుండా వాళ్ళ వాళ్ళ మనుషులనే పెట్టుకుంటున్నారు. దీనివల్ల తెలంగాణలో ఉన్నటువంటి భావితరాలకు ఉద్యోగ అవకాశాలు దెబ్బతిని రాను రాను వాళ్ళు రోడ్డున పడి జీవితాలు చేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మన తెలంగాణ ప్రజలందరూ కూడా మేల్కొని ఈ యొక్క మార్వాడి కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యాపారస్తుల్ని మనం తరిమివేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ఈ యొక్క షాపుల మీద ఉన్నటువంటి వర్కర్స్ కూడా, ఎలక్ట్రీషియన్స్ కానివ్వండి, కార్పెంటర్స్ కానివ్వండి, ఇతర అందరూ కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి షాపులలో మాత్రమే ఈ యొక్క సరుకులు కొని మార్వాడీలని సాంఘిక బహిష్కరణ చేసి వాళ్ళు ఇక్కడి నుంచి వాళ్ళంతటా వాళ్ళే పోయే విధంగా వాళ్ళని శిక్షించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
మనం ఎన్నో త్యాగాలు చేసి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇలా భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి, వారి అనుబంధ వ్యాపార సంస్థల పరిస్థితి ఆంధ్ర వాళ్ళ పెనం నుండి ఇలా మార్వాడీలో పొయ్యిలో పడ్డట్టుగా తయారైనది. మేము అన్నం ఆకలితో వచ్చిన వాళ్ళతో మా కొట్లాడ కాదు, ఆర్థిక ఆకలితో వచ్చిన వాళ్ళతో మా కొట్లాడదా. ఒకనాడు ఆర్థిక ఆకలితో వచ్చినట్టు బ్రిటిష్ వారు కొన్ని సంవత్సరాల పాటు మన భారతదేశాన్ని కబంధస్తాల కింద ఉంచుకున్నారు. ఆర్థిక ఆకలితో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు కొన్ని సంవత్సరాల పాటు మనం ఏలిర్రు. మనం ఎంత అన్యాయానికి గురైనో మనకు తెలుసు. కాబట్టి తెలంగాణ సమాజమా ఇప్పటికైనా మనం అంతా ఏకమై మన పనులను, మన హక్కులను మనం రక్షించుకోవాలి. దానికోసం మనంతా కూడా ఉన్నదని మా మిర్యాలగూడ కార్పెంటర్ యూనియన్ పక్షాన పిలుపునిస్తూ
కూడా ప్రైవేట్ ఎలక్ట్రికల్ యూనియన్ అసోసియేషన్ నుంచి ఈరోజు మార్వాడి గో బ్యాక్ నినాదాన్ని మేము ఖండిస్తూ, మేము ఈ నాసిరకమైన వస్తువులను మేము తప్పకుండా ఖండించాలని కోరుకుంటూ, ఎలాంటి వస్తువులైనా ఒరిజినల్గా వాడాలని, కంపల్సరీగా ఏదైనా నాసిరకం వస్తువులు వస్తే మాత్రం మేము ఊకోము. ఇది ఆరంభం మాత్రమే. రేపున్న రోజులలో ఎలాంటి డూప్లికేట్ వస్తువులు అమ్మినా కానీ మేము ఊరుకునేది లేదు.